మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా సత్యసాయి జిల్లా పెనుగొండ దర్గా నందు ఘనంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వైఎస్సార్సీపీ రాష్ట్ర కార్యదర్శి అబూజార్ వేముల నదీం అహమ్మద్ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాబోయే 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. అలాగే అల్లా ఆశీస్సులు ఎల్లవేళలా ఆయనపై ఉండాలని, అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగాలని ప్రార్థించారు. పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ దీవెనలు కూడా వైఎస్ జగన్కు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. పేదలకు అన్నదానం చేయడం ద్వారా సేవాభావాన్ని చాటిన ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జననేత, యువ నాయకుడు, ప్రజానాయకుడు, ప్రజల కోసం పుట్టిన ప్రజానాయకుడు, ఏదైతే మా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పుట్టినరోజు నియోజకవర్గం వేరుగా అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా అయితేనేమి, అలాగే దేశవ్యాప్తంగా అయితేనేమి, ప్రతి దేశంలో కూడా జగనన్న పుట్టినరోజు జగనన్న అభిమానులు ఎంత ఘనంగా, ఎంత ఒక పండగ వాతావరణంగా చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా ఈరోజు నాకు చాలా గర్వం అనిపిస్తుంది. మా నాయకుడు పుట్టినరోజు ఇంత ఘనంగా, ఇంత గర్వంగా ఒక పండగ వాతావరణంగా చేసుకుంటున్నారు అనేసి. మా జగనన్న ఎప్పుడు ప్రజల కోసం నాలుగు అడుగులు ముందుకుంటారు. ప్రజల కోసం ఎప్పుడు నాలుగు అడుగులు ముందుకు వచ్చి ప్రజల కోసం నేనున్నాను, నా కోసం ప్రజలు ఉన్నానని ముందుకు వచ్చే ఏకైక కమిట్మెంట్ లీడర్. అలాగే మాట చెప్తే మాటకి నిలబడే ఒక ఫ్యామిలీ. ఇంకోటి ఏంటంటే మా జగన్మోహన్ రెడ్డి గారు, మా జగన్మోహన్ రెడ్డి సార్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరు కూడా మంచి ఆరోగ్యంతో ఉండాలి. మా జగనన్న కూడా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. అలాగే ప్రతి కార్యక్రమంలో జగన్, జగన్, జగన్ అనే ఒక వాయిస్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఏదైతే వస్తుందో ఆ వాయిస్ చూస్తే మాకు నిజంగా జగనన్న అటువంటి అన్న దగ్గర మేము పనిచేస్తున్నామంటే గర్వంగా కాలర్ ఎగరేసుకొని చెప్తున్నాను. మనము we are great, అదృష్టవంతులు మనం. ఖచ్చితంగా చెప్పాలంటే జగనన్న ఒక పార్టీలో మనం ఉన్నామంటే ఈరోజు ఖచ్చితంగా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి జన్మదినం జరుపుకున్న ప్రతి ఒక్కరు ఒక మా అన్న, అరే మా తమ్ముడు, మా కొడుకు, అరే మా మామ అని పండగ చేసుకున్న ప్రతి ఒక్క బర్త్డే సెలబ్రేషన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసి ప్రతి ఒక్కరికి very very thanksful and once again Jagananna 2029 once more CM and once again very thankful and thank you to Jagananna. మీ పార్టీలో మేము ఈరోజు ఉన్నందుకు, ఇంత మాకు మంచి అవకాశం కలిగినందుకు very very thank you and once more very many many more happy returns of the day Jagananna. జై జగనన్న.